Srirama జయం. ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాతరుమూల వాసినం భావయామి పవమాననందనం. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మంగళవారానికి ఆంజనేయ స్వామి వారికి ఉన్న సంబంధం ఏమిటి? ఆంజనేయ స్వామి వారు జన్మించినటువంటి వారం శనివారం, మందవాసరే అని చెప్పబడి ఉంది కనుక శనివారం నాడు పూజిస్తే అనుకూలం. మరి మంగళవారానికి ఆంజనేయ స్వామి వారికి ఉన్న సంబంధం ఏమిటి, ఎలా ఏర్పడింది? మంగళవారానికి అధిపతి కుజుడు, జయుడు అన్న పేరు. ఆ కుజుడి కారకంగా మనలో కోపం, భూ సంబంధమైన వివాదాలలో, వాగ్వివాదాలలో జయం, ప్రయాణాలలో అనుకూలత, ఆపరేషన్లు చికిత్సలలో శుభం కలగడం, అలాగే యుద్ధాలలో విజయం కలగడం, ఇవన్నీ కుజగ్రహ అనుకూల ఫలాలుగా చెప్పుకోవచ్చు. జాతక చక్రంలో కుజుడు లగ్నం నుంచి ఏ స్థానంలో ఉన్నా ఏదో ఒక విధంగా ఆ స్థానాన్ని ప్రభావితం చేస్తూనే ఉండేటటువంటి నేపథ్యంలో ప్రధానంగా రెండవ ఇల్లు, లగ్నం నుంచి రెండు, ఏడు, ఎనిమిది, పన్నెండు ఈ స్థానాలలో కుజుడు ఉన్నప్పుడు విశేషమైన వ్యతిరేక ఫలాలను మనకు కలిగిస్తూ ఉంటాడు. లగ్నం నుంచి మూడవ భావంలో కుజుడు ఉన్న ఎడల సోదరులతో ఆస్తిపాస్తుల వివాదాలలో పరిష్కారాలు త్వరగా తెగవు, అలా దీర్ఘకాలం కొనసాగుతూనే ఉంటాయి. ఇలాంటి నేపథ్యంలో చమత్కారి, వాగ్వైఖరి విలస సంపన్నుడు, అద్భుతంగా మాట్లాడగలిగే నవవ్యాకరణవేత్త, దయాళువు కాబోయే తొమ్మిదవ బ్రహ్మ అయిన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం ఉంటే వాక్చాతుర్యం అలవడుతుంది. ఎలా మాట్లాడాలో మనకు తెలియాలి అంటే ఆంజనేయ స్వామి వారినే ఉపాసించాలి. సీతతో ఎలా మాట్లాడాడు, రాముడితో ఎలా అనుమతి అడిగి తీసుకొని బయలుదేరాడు, ఆంజనేయుడు జాంబవంతుడు చెబితే విన్నాడా, తనకు తెలిసే ప్రయాణాన్ని ప్రారంభించాడా? ఆ ఆంజనేయుడు రావణుని సన్నిధానంలో ఎలా ప్రసంగించాడు, తనకు తాను రామదూతగా ఎలా ప్రకటించుకున్నాడు, సుగ్రీవుడు తనకు ప్రభువు అని చెబుతూనే రామదూతగా ప్రకటించుకోవడంలో ఔచిత్యం, నేర్పు ఏమిటి? ఇవన్నీ తెలియాలి అంటే సురస, సింహిక, మైనాకుడు ఒకటి రెండు మూడు అని కాకుండా లంక నామ గ్రామాధిదేవతతో కూడా ఇలా వాదించాడో ప్రతి విషయంలో కూడా మాట్లాడే నేర్పు ఓర్పు మనకు రావాలి అంటే ఆంజనేయ స్వామి వారే ఆరాధనీయమైనటువంటి ఉపాధేయమైన దైవం. సమస్తమైన జాతక సంబంధిత దోషాలన్నీ కూడా వాగ్వైఖరుల వల్లనే ఏర్పడుతున్నాయి అని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. మాటలే ప్రధానం, రెండవ ఇల్లు ప్రధానం. ఈ మాటల కారణంగానే మిత్రులు శత్రువులు ఏర్పడతారు. ఆ మాటల్ని చక్కగా వినియోగించే ప్రయోగించే ఓర్పు హనుమంతుడి అనుగ్రహం వల్ల కనుక మంగళవారం నాడు జయం పొందాలి అంటే ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. ఆ స్వామిని పూజిస్తే ఆ స్వామి అనుగ్రహం వలన ప్రతి కార్యం కూడా సులభంగా మనం నెరవేర్చుకోగలుగుతాము. మంగళవారం నాడు ప్రత్యేకంగా మూడు గంటల వరకు ఉపవాస వ్రతం పాటించి మూడు నుంచి నాలుగున్నరకు ఉండేటటువంటి రాహుకాల సమయంలో ఆంజనేయ స్వామి వారిని పూజించినట్లయితే శత్రువులపైన సులభంగా మనకు విజయం లభిస్తుంది. వానర జాతిలో ఇంద్రుని వజ్రాయుధం ధాటి కారణంగా ఆంజనేయ స్వామి వారి ఎడమ దవడ కాసింత నొక్కుకుపోయిన కారణంగా ఆంజనేయ స్వామి వారి ఈ రూపం ఏర్పడింది. సుందరుడు, అంజనీపుత్రుడు, వాయునందనుడు అయిన ఆ ఆంజనేయుడు హనుమంతుడిగా మారిన సందర్భం ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధం ఆ స్వామి యొక్క ఎడమ దవడకు సోకిన కారణంగా. ఈ నేపథ్యంలో అపురూపమైన వరాలు పొందిన ఆ స్వామి ఆంజనేయుడు మనల్ని అనుగ్రహించినట్లయితే మనకు కూడా అద్భుతమైన వాక్చమత్కృతి ఏర్పడుతుంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ ఇవన్నీ అసాధ్య సాధక స్వామిన్, అసాధ్యమైన కార్యాలన్నింటినీ కూడా సాధ్యం చేసేటటువంటి పరమశక్తి దైవం ఆంజనేయ స్వామి వారు. ఈశ్వరాంశ సంభూతుడు ఆంజనేయ స్వామి వారి తోక పార్వతీదేవి, ఆంజనేయ స్వామి ఈశ్వరుడు. అలాంటి ఆ స్వామిని పన్నెండు సార్లు పన్నెండు సార్లు మాత్రమే హనుమ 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 అని ద్వాదశ పన్నెండు మార్లు ఇలా ఆ నామాన్ని జపిస్తే కూడా సంపూర్ణమైన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మనకు లభిస్తుంది అని ప్రమాణం. అలాంటి ఆంజనేయ స్వామి వారిని చైత్రమాసంలో విశేషంగా శ్రవణ నక్షత్రం మకర రాశి ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని స్తోత్రం చేసినట్లయితే సమస్తములైన శనిగ్రహ సంబంధిత దోషాలు తొలగిపోతాయి. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.